హాయ్ అండి, మటన్ కర్రీ చేస్తున్నానండి. కాలు కిలో అండి, డైరెక్ట్గా చేసి చూపిస్తాను. కొద్దిగా పెరుగండి, కారం అండి తగినంత, కొద్దిగా పసుపు, సరిపడమైన ఉప్పు, కొద్దిగా ఆయిల్. ఇది కలిపేస్తామండి. కలిపి ఒక అరగంట పక్కన పెట్టేస్తాము. ఒక అరగంట నానాలండి. ఇది కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేస్తామండి. వేసేసి ఇందులోనే బాగా కలుపుకొని పక్కన పెట్టేస్తామండి. ఒక అరగంట నానుతుంది. మిక్సీ జార్ తీసుకోవాలండి. ముందుగా కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలా, కొద్దిగా చెక్క లవంగం, వెండి కొబ్బరి కొద్దిగా, గసగసాలండి కొద్దిగా, ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం మెత్తగా పేస్ట్ కొట్టేసుకుందామండి. దీన్ని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలా. ఉల్లిపాయ ఇలా సన్నగా కోసుకోవాలి. చిన్నది ఉల్లిపాయ వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా ఏగనీయాలి. ఈ మాత్రము వేగితే చాలండి ఉల్లిపాయ. ఇందులోకి టమోటా ముక్కలు, ఒక చిన్న టమోటా తీసుకొని ముక్కలు చేసుకుందాం. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు అందులో వేసాం కదండి, ఇప్పుడు మళ్ళా కొద్దిగా ఇవి మెత్తగా మగ్గనిస్తాము. చాలా రుచిగా ఉంటుందండి ఇదే విధంగా చేసుకుంటే, మసాలాలు ఎక్కువ లేకుండా. చూడండి, ఈ విధంగా మగ్గితే చాలు టమోటాలు. ఇప్పుడు ఈ మటను కలుపుకొని పెట్టుకునింది ఇందులోకి వేసుకోవాలి. కొద్దిసేపు మగ్గనిస్తాం. ఒక ఐదు నిమిషాలు పట్టిందండి మటను వేడయ్యేతలకే. ఒక ఐదు నిమిషాలు ఎంచుకున్న మటన్ని ఇప్పుడు మిక్సీకి కొట్టుకున్న పేస్టు వేసేస్తాం. అందులో కలుపుకున్నప్పుడు ఉప్పు వేసాం కదండి, కొద్దిగా వేస్తాను. ధనియాల పొడి కాలు కేజీ కదండి మసా మటను, అందుకని అన్నీ కొన్ని కొన్ని మసాలాలు వేసుకున్నాను. ధనియాల పొడి వచ్చేసి హాఫ్ స్పూనే వేసుకున్నానండి. ఈ వాటర్ అండి మిక్సీకి. కొద్దిగా కొత్తిమీర, మిక్సీ మూత పెట్టేసుకున్నామండి. ఒక ఏడు ఎనిమిది విజిల్ రానిచ్చుకున్నామండి. కుక్కర్ తీసేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఉడికేటప్పుడు హాఫ్ స్పూన్ గరం మసాలా ఉడిచ్చేసి రెండు నిమిషాలు ఉడిచేయండి. ఏదన్నా పచ్చివాసన ఉంటే ఉండదండి, అందుకని కుక్కర్ తీసి రెండుసేపు మళ్ళీ వేడి చేస్తానండి నేను. సరిపోయిందండి, ఇంకా ఆఫ్ చేసేసి మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంతో రుచిగా ఉండేది. ఇదే విధంగా చేసుకోండి. బాయ్ అండి.